నోట్ల కట్టల వ్యవహారంలో పట్టుబడినటువంటి అప్పటి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ వర్మ, యశ్వంత్ వర్మ, ఇప్పుడు ఆయన వ్యవహారం దేశ రాజకీయాలనే మలుపు తిప్పేలా కనిపిస్తూ ఉంది. తాజాగా రాజీనామా చేసినటువంటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేయడానికి ఈ జడ్జిని అభిశంసించుకుంటూ రాజ్యసభలో ఒక తీర్మానాన్ని ఆమోదించడానికి లింక్ ఉంది అని చెప్పి జాతీయ మీడియాలో ఒక చర్చ కూడా నడుస్తూ ఉండడం ఆసక్తికరం. కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఆ అభిశంసించాలి అనే తీర్మానం మీద 165 మంది లోక్సభ సభ్యులు, సారీ 145 మంది లోక్సభ సభ్యులు, 63 మంది ఏమో రాజ్యసభ సభ్యులు సంతకం పెట్టారట. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ దానికి గ్రూప్లో వాళ్ళ అలయన్స్లో ఉన్నటువంటి ఎంపీలే పెట్టారు. సో వాళ్ళ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టగానే ఉపరాష్ట్రపతిగా ఉన్న వ్యక్తి ఆమోదించేశారు అని, ఆ క్రెడిట్ అంతా కనుక కాంగ్రెస్ పార్టీకి జమ అయ్యే పరిస్థితిని కల్పించారు అని బీజేపీ పెద్దలు చాలా సీరియస్గా ఉన్నారు, సీరియస్ అయ్యారు అని. అందుకనే 3 గంటల వ్యవధిలోనే మొత్తం ఎపిసోడ్ మారిపోయి ఆయన రాజీనామా వరకు వెళ్ళిపోయింది అని ఒక జాతీయ పార్టీ, ఒక జాతీయ మీడియా కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. సరే, ఇందులో వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అన్నది కథ పక్కన పెడితే, ఇప్పుడు ఈ యశ్వంత్ వర్మ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు కదా, నా వాదన వినకుండానే అభిశంసించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అభిశంసించేకి రెఫర్ చేసినటువంటి మాజీ సీజేఐ సంజీవ్ ఖన్నా పారదర్శకంగా విచారణ చేయలే ఇన్ హౌస్ కమిటీ, కాబట్టి నన్ను అభిశంసించాలి అన్న దాని మీద దాన్ని రద్దు చేయండి, స్టే ఇవ్వండి అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అయితే ఆ సుప్రీంకోర్టు పిటిషన్ ఈరోజు విచారణకు రావాల్సి ఉంది. అది గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి ధర్మాసనం ముందుకు వస్తానే, వాస్తవానికి అది ఈ రోజే రావాలనేం లేదు. ఈ యశ్వంత్ వర్మ తరపున దేశంలోని టాప్ లాయర్లందరూ రంగంలోకి దిగారు. ఆ జడ్జిని కాపాడడం కోసం రంగంలో దిగి వాళ్ళందరూ చీఫ్ జస్టిస్ ముందు అపియర్ అయి ఇమ్మీడియట్గా తక్షణం ఆ పిటిషన్ మీద విచారణ జరగాలి అన్నారు. దేశంలోని టాప్ లాయర్లందరూ వస్తే ఈవెన్ సీజేఐ గారు కూడా ఒకసారిగా ఆశ్చర్యపోయారట. అండ్ ఆయన విచారణ నుంచి తప్పుకున్నారు. కారణం, ఇంతకుముందు సీజేఐ సంజీవ్ ఖన్నాతో కలిపి యశ్వంత్ వర్మ కేసును నేను చూశాను, ఇంతకుముందు సంజీవ్ ఖన్నా తీసుకున్న నిర్ణయాల్లో నేను భాగస్వామిగా ఉన్నాను, కాబట్టి ఇది నేను విచారించడం కరెక్ట్ కాదు, ఒక ప్రత్యేక బెంచ్ని ఏర్పాటు చేస్తాను అని చెప్పి చెప్పారు. అయితే దేశంలోని ప్రత్యేక న్యాయవాదులు అంటే టాప్ న్యాయవాదులు కపిల్ సిబల్, ముకుల్ రోహిత్గి, ద్వివేది, సిద్ధార్థ లూథ్రా. సిద్ధార్థ లూథ్రా అంటే తెలుసుగా, చంద్రబాబు గారికి సొంత న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సొంత న్యాయవాది, చంద్రబాబు గారి మనుషులందరికీ కూడా సొంత న్యాయవాది. ఇప్పుడు ఈవెన్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారికి కూడా ఆయనే న్యాయవాది అయ్యారు. అంటే చంద్రబాబు గారికి ఒక సొంత న్యాయవాది, కానీ సిద్ధార్థ లూథ్రా అందరికీ తెలుసు. సో ఆ సిద్ధార్థ లూథ్రా, కపిల్ సిబల్, ముకుల్ రోహిత్గి, ద్వివేది, దేశంలోని టాప్ లాయర్లందరూ కనుక అపేర్ అయ్యారు.
ఆ జడ్జిని అభిశంసించకండి, ఆయన వాదన పూర్తిగా వినాలి అని చెప్పి. ఇంట్రెస్టింగ్. మరి ఆయనను అసలు అభిశంసించగలుగుతారా? ఏం జరుగుతుంది? కేంద్రం ఏమనుకుంటుంది? సుప్రీంకోర్టు ఫైనల్గా ఏమనుకుంటుంది? అంటే ఈ సెషన్లలో ఆయనను తీసేయలేకపోవచ్చులేండి, అభిశంసించలేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అభిశంసన తీర్మానాన్ని రాజ్యసభ చైర్మన్ ఆమోదించారు. తర్వాత ఏం జరుగుతుంది? ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ వేయాలి. అందులో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉంటారు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటారు, ఒక పేరెన్నిక కన్నా న్యాయ కోవిధులు ఉంటారు. ముగ్గురితో కలిపి ఒక కమిటీ వేస్తారు. కమిటీ 3 నెలల్లో నివేదిక ఇవ్వాలి అంటారు. ఆ 3 నెలల్లో కమిటీ నివేదిక ఇచ్చే ముందు కనీసం 3 సార్లు యశ్వంత్ వర్మ తన వాదన వినిపించవచ్చు కమిటీ ముందు మళ్ళీ. అప్పుడు ఆ కమిటీ ఇంతకుముందు సుప్రీంకోర్టు నియమించిన ఇన్హౌస్ కమిటీ నివేదిక చూస్తారు, ఈ వర్మ వాదన వింటారు, అన్నీ పరిశీలించి ఆ నివేదికను ఉభయ సభల ముందు పెడితే అప్పుడు పై సభ దిగువ సభ ఇద్దరూ కూడా దాని మీద చర్చించి మూడింట రెండు వంతుల మెజార్టీతో అది ఆమోదించిన తర్వాత నెక్స్ట్ రాష్ట్రపతికి పంపితే అప్పుడు రాష్ట్రపతి గారి సంతకం పెడితే ఉత్తర్వులు వస్తాయి. అది అంత ఈజీగా అవుతుందా, జరుగుతుందా? అసలు కేంద్రం ఏమనుకుంటుంది? అసలు ఈ అభిశంసన తీర్మానాన్ని ఆమోదించినందుకే ఉపరాష్ట్రపతి రాజీనామా చేసే పరిస్థితి వరకు వచ్చిందా? అసలు దేశంలోనే టాప్ లాయర్లందరూ కూడా ఆ జడ్జికి అనుకూలంగా సుప్రీంకోర్టులో అపేర్ అయిపోయారు. చూద్దాం.